ఒంగోలు డిఎస్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి కళ్యాణి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కళాశాల అధికారులు CH Srinivasulu, Manne Srinivasulu, K Venkateswara Naik, M Sudharani ban in single use plastic కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ డి కళ్యాణి మాట్లాడుతూ, కళాశాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ban in single use plastic నిర్వహించడం చాలా ఆనందకరమని, విద్యార్థులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది చురుగ్గా పాల్గొని ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించారని తెలిపారు. కిచెన్ గార్డెన్, కళాశాల భవనాల పరిసరాలను శుభ్రపరిచి ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. అలాగే పిచ్చి మొక్కలను తీసివేసి కళాశాల పరిసరాలను ప్లాస్టిక్ రహితంగా మార్చారు. ఈ కార్యక్రమాన్ని ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ పర్యవేక్షించగా అధ్యాపకులు మరియు విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఇప్పుడు అనుకోవాలి. ఎక్కడ దుర్గా అది పోతే చూసుకో. సే నో ప్లాస్టిక్ అన్నారు కానీ సో నో మెటల్ అనలేదు కదా. అక్కడ గ్రౌండ్ లో ఉంది మేడం.
మేడం.